Hi viewers, Chandrababu Naidu అంటే నాకు ఎందుకు ఇష్టం తెలుసు, ఇదిగో ఎందుకే. జగన్మోహన్ రెడ్డి హయాంలో వైసీపీ కింద ఓ రకంగా పోలీస్ వ్యవస్థ బానిసత్వం అన్నట్టుగా ఉంది కొన్ని చోట్ల. ఇప్పటికైతే కంటిన్యూ అవుతూనే ఉంది. నిన్నటి నిన్న ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క సతీమణికి బర్త్డే అంట. వెళ్ళి పోలీసులు అంతా వెళ్ళి అక్కడ బర్త్డే చేసి చప్పట్లు కొట్టుకుంటా ఉన్నారు. జనాలకి పిచ్చెక్కింది అసలు. వైసీపీలో ఉన్నప్పుడు ఇదే దరిద్రం, ఇప్పుడు ఇదే దరిద్రం, ఏంది పోలీసులు ఇంకా మారరా అని. మొన్న మధ్య లోకేష్ చెప్పాడు కదా, పోలీసులు ఇంకా వాసన పోయినట్లేదు, ఇంకా అలాగే ఉన్నారు, బారికేడ్లు కడుతూ జనాల్ని తోసేస్తూ, వద్దే బాబు మీ డ్యూటీ మీరు చేయండి చాలు, మాకు సెక్యూరిటీ ఉన్నారులే అని చెప్పుకుంటూ వచ్చినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇష్టం ఎందుకని నాకు తెలుసు. ఇప్పుడు ఏమన్నా తెలుసా, ఆయన క్యాబినెట్ మీటింగ్ జరిగింది నిన్న, ఒకటే అన్నారు ఆయన, ఇప్పుడు ఒక్కో ఇటుగా పేర్చుకుంటూ నాకంటూ క్రెడిబిలిటీ అనేది ఉంది, ఈ పార్టీకి క్రెడిబిలిటీ అనేది ఉంది. అండ్ వైసీపీని చూసి విరక్త చెందిన జనాలకి మన దగ్గర ఏమాత్రం ఒక లోపం కనిపించినా వైసీపీలాగా మనం ఉన్నా ఈ సామ్రాజ్యంతో కుప్పకూలిపోయేది పేకమేడలాగా. సో దయచేసి జాగ్రత్త. ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు చేసే పనుల వల్ల పార్టీకి నష్టం రాకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. కూటమి అన్నప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ. సో జనసేన వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా సరే ఇవే ఆలోచించుకోండి అని అంటూ, ఇక మీదట ఎవరూ కూడా అధికార జులుం ప్రదర్శించడం, ఎవరూ కూడా చట్టం అతీతులు అన్నట్టు చేయొద్దు. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే gallamadhavi, ఆమె భర్త రామచంద్ర, అతను real estate person. Kamma Venkatrao, some Venkatrao, అతనికి పిడుగురాళ్ళ దగ్గర 8 ఎకరాల చిల్లర భూమి ఉందట. ఆయన పెదకూరపాటి దగ్గర పేసపాటి సమ్మేద ఊరు, గుంటూరు విజయనగరంలో ఉంటున్నాడు. అతని దగ్గర నుంచి ఈ gallamadhavi భర్త రామచంద్రరావు 4.90 అంటే 4 ఎకరాల 90 సెంట్ల భూమిని కొనుగోలు చేశాడు. Then అప్పుడు 3 చెక్కులు అవి ఇచ్చారట, కొంత డబ్బు ఇచ్చి మిగతా చెక్కులు ఇచ్చారు. అది దాన్ని మార్చుకుందామని ఎన్నిసార్లు వెళ్ళినా అవి బౌన్స్ అవుతున్నాయి. Then ఈయన అడిగితే డబ్బులు ఇవ్వలేదట. ఇది ఇలా ఉండంగా పిడుగురాళ్ళ భూమి ఉంది కదా, ఆ 8 ఎకరాల్లో ఈయనకి ఇచ్చింది ఎంత, 4.90, రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది కదా, దాన్ని కూడా చదును చేసి వీళ్ళు మట్టి దోలుతూ ఉంటే, నేను నా ల్యాండ్లో ఈ రకంగా ఏంటి ఉన్న మీకు ఏదైతే రిజిస్ట్రేషన్ చేశామో దానికి ఇంకా డబ్బులు రాలేదు అది అంటూ ఉంటే ఆయన తిడతాం కొడతాం నానా హడావుడి చేశారట. ఇక దాంతో గురజాల కోర్టుని అప్రోచ్ అయితే, ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసు కేసు తీసుకోవాలా. Then Piduguralla వచ్చి గురజాల కోర్టు పరిధికి వచ్చేసరికి ఆడికి వెళ్ళి అప్రోచ్ అయితే then court serious అయింది, ముందు కేసు నమోదు చేయండి అని. Then అప్పుడు గల్లా రామచంద్ర మీద కేసు నమోదైంది. ఇక ఇమీడియట్గా వైసీపీ వచ్చింది. ఇంకేముంది, మొత్తం గల్లా మాధవి చేస్తుంది, ఎమ్మెల్యేని టీడీపీలు అద్దెనిదే. Then ఆ విషయం చంద్రబాబు దాకా వచ్చింది. ఏంటయ్యా అసలు ఇది, ఒక ఎమ్మెల్యే భర్త ఏంటి అసలు ఎలా చేయటం ఏంటి, అసలు ఏమైంది ఏంటి, పోలీసులు ప్రాపర్లీ విచారణ చేయండి, అండ్ అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారంటే అసలు ఎంత తప్పు జరిగినట్టు చూడండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఈయన రామచంద్ర ఏమన్నాడు, ఎమ్మెల్యే భర్త, నాకు అతను 4.90 ఎకరాలు ఇచ్చున్నారు, బట్ అడంగల్లో చూస్తే అది 3.90 ఎకరాలే ఉంది, దాన్ని బట్టి నేను డబ్బులు ఇచ్చి మిగతా నేను డబ్బులే లేదు అని తప్ప ఎక్కడ ఏమీ నేను తప్పేం లేదు అతను అంటాడు. బట్ కేసు ఫైల్ అయింది, వెనకగా తగ్గే అవసరం లేదు, మీరు ప్రొసీడ్ అవ్వని చెప్పి పోలీసుల్ని చంద్రబాబు అన్నారు. ఓకేనా? అదే జగన్ రెడ్డి హయాంలో ఎలా ఉంటుంది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎంతమంది వైసీపీ వాళ్ళ మీద జనాలు కేసులు పెడతాంటే తీసుకున్నారు, అండ్ ఎంతమంది వైసీపీ దారుణాలు దౌర్జన్యాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. చంద్రబాబు ఒకటే అన్నాడు, rule is rule, rule for all అంటున్నాడు అంతే. సో ఆయనదా. ఇక ఆ తర్వాత తాడిపత్రి అస్మిత్ రెడ్డి, అతను వెళ్ళామో అక్కడ సిఐ ఎవరైతే ఉన్నారో అతను ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వారి మీద కేసులు పెడుతుంటే తీసుకోవట్లేదు అండ్ అక్రమ రవాణా అడ్డుకోవట్లేదు అని చెప్పేసి అస్మిత్ రెడ్డి అక్కడ వెళ్ళి ధర్నా చేశాడు. సిఐ నిరసన తెలియ, సిఐ కరెక్ట్ కాదన్నట్టు. Then ఆయన క్షమాపణ చెప్పటం, ఆ తర్వాత ఈయన కలెక్టర్ రిమైండ్ కూడా కంప్లైంట్ ఇవన్నీ జరిగిపోయాయి. లేదు నా డ్యూటీ నేను చేస్తున్నానని చెప్పేసి ఆ సిఐ అన్నాడు. ఇక్కడ ఈ రెండా గల్లాద పత్తిపాటి పుల్లారావు యొక్క భార్యకు సంబంధించి బర్త్డే కేకులు ఇలా చెప్పుకుంటే ఇంకొన్ని చోట్ల ఇంకొన్ని ఉన్నాయి చిన్న చితకాయి. ఆల్రెడీ మన దగ్గర కామెంట్స్ కూడా కొంతమంది పెడుతున్నారు. సో మీ అందరు తెలియాల్సింది ఏంటంటే అవి చంద్రబాబు నాయుడు దృష్టికి కనుక వెళ్తే క్రమశిక్షణ చర్యలు తప్పవంటున్నాడు. అండ్ ఏమాత్రం గతంలో ఉన్నట్టుగా మీరు గనక ఉన్నట్టయితే లీడర్లు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఉపేక్షించను, సస్పెండ్ కూడా చేస్తా ఉంటున్నాడు. సో టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ కూడా ఇబ్బంది పడుతున్న ఎవరైనా కనుక ఉంటే మీరు వెళ్ళి నియర్ బై పోలీసులు కంప్లైంట్ చేయండి. లేదు పట్టించుకోలేదా ఎస్పీకి జస్ట్ ట్వీట్ చేయండి, లేదా చంద్రబాబు నాయుడుకి ట్వీట్ చేయండి, ఏం కాదు. సో ధైర్యంగా ఉండండి, అధైర్యం వద్దు. అండ్ ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో వాక్ స్వాతంత్రం ఉన్నటువంటి స్వతంత్ర భారతదేశం ఉన్నటువంటి పౌరులు. జగన్ రెడ్డి హయాంలో మనం ఏ దేశంలో ఉన్నారని చెప్పి ఎత్తుకోవాల్సి వచ్చింది జనాలు. ఫ్రీగా ఫోన్ మాట్లాడటానికి లేదు, ఫ్రీగా ఏదైనా ఒక ఏమంటారు మనసులో ఉన్న మాట చెప్పడానికి లేదు, తెలిసించవటానికి లేదు. ఇప్పుడు అలా ఉండదన్నమాట. అది చంద్రబాబు నాయుడు అంటే. మీకు అర్థమవుతుందా? నేను కోరుకున్నది ఇదే, ఆల్రెడీ జరుగుతుంది కూడా అదే. ఏంటది? స్వచ్ఛందంగా పారదర్శకంగా పరిపాలన అందిస్తూ ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అధికారాన్ని దుర్వినియోగం చేయవద్దు. అండ్ గతంలో ప్రజలు వేటిని చూసి భయపడ్డారో ఆ రకంగా మీలో ఒక్కరు కూడా ఉండొద్దు, అటువంటి పనులు ఒక్కరు కూడా చేయొద్దు అని.